Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒక మహానుభావుడు, ఆయన పేరు జరత్కారుడు. ఏం పేరు పలకండి, మీకు పుణ్యం రావాలని. జరత్కారుడు, జరత్కారుడు, జరత్కారుడు అనే పేరు కలిస్తే కూడా పుణ్యం. అందువల్ల మీ చేత పలికిస్తున్నా జరత్కారుడు. జరత్కారుడు అనే ఒక ఆయన గొప్ప మునివర్యుడు ఆశ్రమంలో ఉన్నాడు. ఆయన ఒకనాడు అలా వనములో అరణ్యంలో ఇలా బయట తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉంటే ఆ అరణ్యంలో చెట్లకు వేళ్లాడుతూ తలలు కిందికి చేసి కాళ్ళు పైకి పెట్టి వేళ్లాడుతూ కొంతమంది కనపడ్డారు. ఈయన చూశారు, ఎవరయ్యా మహాత్ములు మీరందరూ ఇలా ఉన్నారే, ఏమి కారణము అని అడిగాడు ఈ జరత్కారుడు. అడిగితే, నాయన ఏం చెబుతాము, మా వంశంలో ఒకడు భాగ్య విహీనుడు పుట్టాడు, అపుణ్యవంతుడు పుట్టాడు మా వంశంలో. వాడు పెళ్లి చేసుకుని సంతానం కలిగి ఆ సంతానం శ్రాద్ధాది కర్మలు చేయకుండా వాడు వివాహం లేకుండా అలా ఉన్నాడు. మాకు ఉత్తమ గతులు తప్పి ఇలా ఉండిపోయాము, పితృదేవతలము. అయ్యయ్యో అట్లనా, ఎవరు వాడు? ఎవడేముంది ఆయన జరత్కారుడు అని ఉన్నాడు అన్నాడు. వీడే జరత్కారుడు అని ఒకడు పుట్టాడు అంటే పాపం చాలా తల వంచుకుని, అయ్యో నేను పితృదేవతలకు ఉత్తమ గతులు లేకుండా చేశాను అని బాధపడి ఇంటికి వచ్చాడు. వస్తే ఆయన ఒక నియమం పెట్టుకున్నాడు, తనలాంటి పేరు గల అమ్మాయి అయితే చేసుకుంటాను అని. అంటే ఆమె కూడా జరత్కారుడు కావాలి, ఈయన డు ఆమె డు అంటే తేడా, జరత్కారుడు కావాలి. ఎక్కడ దొరుకుతుంది ఒకే పేరు? మగ పేరు ఆడ పేరు ఒకటి ఉండాలంటే ఎంత కష్టం. పుష్ప అని పేరు పెడితే పుష్ప రాజు, పుష్ప అని పేరు స్త్రీ అన్నాడు. ఇట్లాంటి ఏవో చమత్కారాలు తప్పదు కాలక్రమేణా. అందుకని నా పేరే ఉండాలి అన్నాడు. ఆ రోజుల్లోనే ఇవన్నీ భారతంలో లేని విశేషాలు అసలు ఈ మొత్తం భూమండలంలో ఎక్కడ భారతంలో ఉంటాయి. అది మన భారతము, మన దేశము గొప్పతనము, మన మహాభారతం గొప్పతనము అన్నాడు. వాసుకి సర్పరాజు కదా, ఆయన శివుని యొక్క భూషణం వాసుకి అంటే. ఆదిశేషుడేమో విష్ణుదేవుడికి ఆయన పడక పరుపయ్యాడు. వాసుకి ఆయన మహా సదాశివుడికేమో ఆయన భూషణమయ్యాడు. వాసు సర్పభూషణం, వాసుకి కంఠభూషణం వామే శక్తి ధరం వందే వకారాయ నమో నమః అన్నారు శివుడి గురించి. అట్లా వాసుకి సర్పభూషణం. ఆ వాసుకి చెల్లెలు ఒక ఆమె జరత్కారుడు అని ఉంది. ఆ జరత్కారుడిని తెచ్చి నాయన నీకు పెళ్లి చేస్తాను అని వాసుకి అన్నాడు. సరే చేసుకుంటాను అన్నాడు. ఈ వీళ్ళిద్దరికి పెళ్లి అయింది. ఆ వాసుకి సర్పరాజు తెచ్చి పెళ్లి చేశాడు. సరే చాలా సంతోషము. ఈయన కొన్ని చాదస్తాలు ఉంటే చాదస్తం అంటారు కానీ వాళ్ళ నీతి నియమాలు కొన్ని ఉంటాయి ఋషులు. ఆ ఋషులు ఒక నియమం పెట్టాడు, ఎప్పుడైనా నీవు నన్ను అగౌరవపరచినట్లు నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను. ఆమె అగౌరవపరచక్కర్లా, పరచినట్లుగా నా మనస్సుకు తోస్తే నిన్ను వదిలేస్తాను. చాలా ప్రమాదకరమైన మాట. ఇప్పుడు ఆయనకు అట్లా తోస్తుందో తెలియదు. ఈమె చాలా భయభక్తులతో ఆయన్ని సేవిస్తూ ఉన్నది. ఇలా సేవిస్తూ ఉండగా ఒకనాడు సంధ్యా సమయం, సాయంత్రం 5:30 సమయమైంది. 5:30కు భార్య ఒడిలో తలపెట్టుకుని ఇలా పడుకున్నాడు. ఈ జరత్కారుడు పడుకున్నాడు. జరత్కారుడు ఒడిలో పడుకుంటే 5 పడుకున్నాడు. 5:15 అయింది, 5:30 అయింది, 5:40 అయింది, 5:45 అవుతుంది. భయం పడుతున్నాడు. సూర్యాస్తమయం అవుతుంది. ఈయన సంధ్యావందనం చేయాలి, సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయాలి. సూర్యుడు అస్తమించే లోపల అర్ఘ్యం వదలాలి. అందుకని ఈమె చాలా గంట సేపటి నుంచి 45 నిమిషాలు అయింది ఇప్పటికి. సందేహంతో ఊగిసలాడుతుంది. లేపితే నిద్రాభంగము పాపం, లేకపోతే ధర్మలోపం. ఎట్లా ఎట్లా అని ఆలోచించి మొత్తానికి ధైర్యం చేసుకుని ఏమండి అని లేపింది. అప్పటికే 5:50 అయింది. 6 గంటలకు సూర్యాస్తమయం. లేకపోతే ఏమన్నాడు అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు, మీరు అర్ఘ్యప్రదానం చేయాలి అంటే ఇంతేనా నన్ను గ్రహించినది అన్నాడు. ఆమెకు అర్థం కాలేదు పాపం, ఏం తప్పు జరిగిందో వణికిపోతుంది. ఏమండి అన్నది. అంటే నా అర్ఘ్యము తీసుకోకుండా సూర్యుడు అస్తమిస్తాడని అనుకున్నావా నువ్వు అన్నాడు. అంటే అంత గొప్పవాడు ఆయన. ఆయన అర్ఘ్యం, ఆయన ఆలస్యం చేసినా సూర్యుడు ఉండాల్సిందే అర్ఘ్యం తీసుకోవడానికి. ఆయన అంటే అంత మహాత్ములు వాడు, వాడి తపస్సు అంత గొప్పది. నా అర్ఘ్యం తీసుకోకుండా వెళ్ళడానికి సూర్యుడికి అంత ధైర్యం ఉందనుకున్నావా నువ్వు అన్నాడు. వణికిపోయింది పాపం. వణికిపోయి అపరాధము మన్నించండి, మంచిది, నీవు నన్ను అగౌరవపరిచిన సందర్భం వస్తే నిన్ను వదిలి వెళ్ళిపోతానని చెప్పాను, ఆ సన్నివేశం ఆసన్నమైంది అన్నాడు. చాలా వణికిపోయింది, కాళ్ళ వెళ్ళబడింది. లేదు, మన దాంపత్యానికి ఫలము మన గర్భంలో ఒక మహానుభావుడు లోకోత్తర పురుషుడు పుట్టడము, వాడు నీ గర్భంలో ఇప్పుడు నీవు గర్భవతివి, 3 నెలలైనది, నీ గర్భంలో ఆస్తికుడు అనే ఒక మహా ఋషి పుట్టబోతున్నాడు, మన దాంపత్యానికి ఇదే ఫలం, ఇంతకన్నా ఏమి ఇంకా సంసారానికి ఫలమేముంది? కామ సంతృప్తి కాదు, ఉత్తమ సంతానమే ఫలము దాంపత్యానికి. అందువల్ల నేను అరణ్యాలకు నీతో చెప్పినట్టుగా వెళుతున్నాను. నిన్ను నన్ను ఇంకా మన 10 తరాల ముందు 10 తరాల తర్వాత తరింపజేయగల మహానుభావుడు నీ గర్భంలో పుడుతున్నాడు, వాడిని పెంచి పెద్ద చేయి, నీకు ఆ కర్తవ్యం ఇస్తున్నాను, నేను తపస్సుకు వెళుతున్నాను అని వెళ్ళిపోయాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.